హలో హాయ్ నమస్తే అందరికీ. ఈరోజు మనం మ్యాంగో లస్సీ తయారు చేసుకుంటున్నాం. ఈ మ్యాంగో లస్సీ చాలామంది ఫ్రెండ్స్ నన్ను అడిగారు, అన్న మీరు జ్యూసులు చేస్తున్నారు కదా, ఒకసారి మా కోసం మ్యాంగో లస్సీ చేసి చూపించమని అడిగారు. వాళ్ళ కోసం తయారు చేస్తున్నాం. అయితే ఆ మ్యాంగో లస్సీకి ఏమేం కావాలో చూపిస్తా, చూద్దాం రండి. 2 మ్యాంగో తీసుకున్నారు ఫ్రెండ్స్. అలాగే పాలు 1 కప్పు, పెరుగు 1 కప్పు, పంచదార 1 కప్పు. ఇప్పుడు మనము ఈ మ్యాంగోని క్లీన్ చేసుకుందాం. ఇలా మ్యాంగో కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం మ్యాంగో ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్నాం అంటే చల్లటి పెరుగు అండి, కమ్మటి పెరుగు వేస్తున్నాం.
ఇప్పుడు మనం పాలు తీసుకుందాము. నేను ముందుగానే కాచి పక్కన పెట్టుకుని చల్లార్చిన పాలు పోస్తున్నా.
పంచదార అంటే షుగర్. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనము మిక్సీ చేసుకుందాం. అంతే, ఒక 5 నిమిషాలు బాగా మిక్సీ పట్టుకుందాం. రెడీ మనకు డన్. ఫ్రెండ్స్, ఈ మామిడికాయలు మీకు దొరుకుతాయా? నాకైతే చాలా ఇష్టం ఈ మామిడికాయలు. మరి మీకు దొరుకుతాయా దొరకవా? దొరికే పని అయితే నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టమైన మ్యాంగోస్ ఇవి, చిన్న చిన్న మ్యాంగోస్. నేను చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాడిని. ఓకే ఫ్రెండ్స్, మనకు మ్యాంగో లస్సీ రెడీ అయింది. చూడండి ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా
డాడీ నోరు డాడీ తొందరగా అయిపోయిందా?
ఫ్రెండ్స్, మనకు మ్యాంగో లస్సీ రెడీ అయింది. ఈ ఎండాకాలం కదా, ఈ మ్యాంగో లస్సీ చాలామంది ఇష్టంగా తాగుతారు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇప్పుడు నేను ఎలా చేశానో అలాగే చేసుకోండి. నన్ను అడిగిన ఫ్రెండ్స్ ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్, మంచి పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చూసి చెప్తా. సూపర్ అంటే సూపర్, అదిరింది, మామూలుగా లేదు అసలు. చాలా బాగుంది ఫ్రెండ్స్. Thank you.